నమస్కారం, అటీవి న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఈ రోజు మందమర్రి ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుండి మూడవ జోన్ పాలచెట్టు ఏరియా వరకు విద్యార్థిని విద్యార్థులచే మండలం పట్టణంలోని ప్రజలకు ఓటరు అవగాహన ర్యాలీ నిర్వహించారు. జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా మందమర్రి తహసీల్దార్ కార్యాలయం ముందు విద్యార్థులచే ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మందమర్రి తహసీల్దార్ చంద్రశేఖర్, ఆర్ఐ పద్మజ, మండల అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కారం. ఈ సందర్భంలో మనము ఓటర్ల యొక్క ప్రతిజ్ఞ చేద్దాం. అందరూ ప్రతిజ్ఞ ఎలా చేస్తారో చేతులు ముందుకు పెట్టుకొని ఏది
మూడు రంగుల మురిసే.
Thank you. పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా.